ఏయ్, నువ్వా?
మరి నాను కాక ఇంకెవరు? ఈ పేటలో నీ మీద వలిసిరీయటానికి ఇంకెవరుకుందేటంత ధైర్యం?
లప్పో, నీ వల్ల బంగారు చేపట్టదే.
చేపల మీద విసిరే వాళ్ళ మనుషుల మీద విసురుతావా? ఒళ్ళేమన్నా కొవ్వెక్కిందా?
లేదు, లవ్ ఎక్కింది.
ఎక్కుతుంది ఎక్కుతుంది. ఒక్కటిచ్చానంటే దెబ్బ నశాలానికి ఎక్కుతుంది.
ఇగో బాయ్యా, 3 రాత్రులకి ముహూర్తం పెట్టేసి మన బెడ్ గదిలోను నువ్వేదన్నా నేను ఒప్పుకుంటా. పబ్లిక్ లో అట్టుకుని ఏటిది గలీజ్ మాటలు?
బతికి నీ బామ్మర్దినై పెడతా. మా అప్పతో కిల్లి కొరికేయడానికి ఒప్పీసుకో బాయ్యా.
నోర్మయ్, అసలు దాని పెళ్లి గురించి నీకేంట్రా తొందర?
నాగ్గాక ఇంకెవరికి మా ఆస్తి మొత్తం పెళ్లి కాకముందు దాంది, ఆనక నాదేని పిట్టింగ్ ఎట్టి సచ్చినాడు కదా మా అయ్యా.
ఆస్తా నీకాస్తేంట్రా?
ఇంకేటి ఇవాళ బుట్ట బోటు.
ఛ, నీకు బోటేం కర్మరా, షిప్పే కొనిస్తాను. నన్ను ఈ పీత ముఖాన్ని పెళ్లి చేసుకోమని అడగకుండా ఉంటే.
ఓయ్, ఓల్ ఇండియాలో నాకన్నా మిస్ ఇండియా దొరుకుతా నీకు? ఆ అసలు ఇప్పుడు నువ్వు పులుసులో ఎముకలు లేకుండా వాళ్ళు కొట్టేసినావంటే అదంతా నీ గొప్పతనం అనుకుంటున్నావా? కాదు, నేను నీకెట్టిన చేపల పులుసు వల్ల వచ్చిన బలం అది. ఇగో, నన్ను గాని పెళ్లి చేసుకున్నావనుకో, నీకు రోజుకో రకం వండి పెడతా. ఆదివారం ఆల్సిప్పలెడతా, సోమవారం సొరచేపలెడతా, మంగళవారం మట్ట గిడసలా.
ఏంటా కొట్టం, గట్టి కొట్టు. ఏ సుత్తి, ఆ కత్తిటాయు.
ఓలమో ఓలమో, ఇంత బరువున్నదేటి కత్తి? చెప్పకూడదు కాని భయ్యా, ఈ కత్తి నువ్వు తిప్పిన తిప్పుడు చూస్తా ఉంటే నువ్వే మహారాజు బిడ్డవో అనిపిస్తుందయ్యా.
అమ్మా నాన్న లేని అనాథని నేను మహారాజు బిడ్డని.
ఏమో, నాకు మాత్రం నువ్వేదో పెద్ద పెద్ద భవనాల్లో ఉండాల్సినోడు అని అనిపిస్తుంది. అన్నీ సంబడం, ఈ పప్పన్నం తింటే నువ్వు రౌడీలతో ఫైటింగ్ లేని చేయగలవు. నీకోసం నేను పెసలు ఫిస్ అట్టుకొచ్చా. ఇది అలాంటిలాంటి చేప కాదు, శీలావతి చేప. నోట ఎట్టనా?
నిన్ను
చెప్పకూడదు కాని భయ్యా, నువ్వు అలా నడుం మీద చెయ్యేసి టచింగ్ చేస్తా ఉంటే నా మనసు డాల్ఫిన్ చేపలాగా ఎగిరెగిరి పడిపోతాంది.
లప్ప లప్పో, ఎన్నాళ్ళు ఇలా కలలు కంటావు? ఒక్క పాలి నేను చెప్పిన ఆ మంత్రగాన్ని కలిసుడు, బాయి టైగర్ ప్యాంట్స్ లో ఎగిరొచ్చి నీ వల్ల పడిపోతాడు. ఒక్క తాయెత్తు కట్టుకుని చూడు, రేపే లగ్గం.
అంత గొప్పడా మంత్రగాడు ఏడుంటాడు తెలవదు. 25 ఏళ్ల క్రితం నదిలో కొట్టుకుపోతా ఉంటే మా అయ్య చూసి తెచ్చిండంట. ఆనాటి నుంచి వనవాసం చేసే సీతమ్మోర్నాగా ఈ అమ్మ ఏడనే ఉండిపోనాది. ఏటడిగినా చెప్పదు. మా అయ్యున్నన్నాళ్ళు సొంత అప్పనాగా చూసుకున్నాడు.
ఏమిటమ్మా అలా చూస్తున్నావు?
నా చిట్టి తండ్రి ఈ పాటికి నీ అంత అయి ఉంటాడు.
నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేంటి?
ఇచ్చట కాక ఎచ్చట నుందును?
ముందు నువ్వు బయటికి నడు.
హోయ్ హోయ్, సతిని పొమ్మనట పాడియే పతి ధర్మరాజా.
నీకిలా కాదు, ఆ చేపల తింగరది వచ్చిందంటే నీ సంగతి చూసేసుకుంటుంది.
ఓ పెనిమిటి, నిద్ర లెగిసినావా లేదా?
అదిగో వచ్చేసింది.
బాయా, ఓ బాయా, బాయా. అయ్యో, ఓసి నీ సిగ్గు శివడా, నీ నోట్లో మన్నుబడా, ఎంత ధైర్యమే నీకు? అంటే ఏటే జరగకూడదు కానీ జరిగిపోనదా ఏటే? అమ్మో, తొలి రేత్రికి నీ చేసేసుకున్నారా? నిన్ను నంచుకు తినేస్తానే. చెప్పు, నా బాయ గుడ్డలు నీ ఒంటి మీదకి ఎలాగొచ్చినాయి? నీ గుడ్డలు ఈ మంచం మీదకి ఎందుకు వచ్చినాయే? అమ్మో, నా బాయ దినిసి ప్యాంటు ఇది ఇక్కడ ఎందుకున్నదే?
లప్పో, ఇది బాయ జీన్సీ ప్యాంట్ కాదే, దుప్పటి.
యారా, ఇది నీకు దుప్పటియా? దుప్పటా? ఏదో సచ్చినోడా, నీ జిమ్మడా, ఏదో సచ్చినోడా.
ఇది బాయ జీన్సీ ప్యాంటే, దుప్పటి కాదు.
మూల మూల మూలమో బాయ్యా, మొహం నిండా లిపట్టి ముద్దర్లేంటే.
ఊరుకోయే లప్ప, ఏడోకే.
ఓలే, నీ మూతి మీద వాతలయ్యా, ఎన్ని ముద్దులు ఎట్టేసినావే?
ముద్దులేంటే
ముద్దులా?
అయ్య బాబోయ్,
చెప్పు, ఏటి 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 చెప్పు.
లిప్టిక్ ముద్దర్లే, లిప్టిక్ ముద్దర్లే, ఎన్ని ఉన్నాయో మొక్క మీద కదా లప్ప.
నా ముఖాన్ని లిప్స్టిక్ ముద్రలేమిట్రా?
మూలమో బాయ్యా, ఇంతలోకే మళ్ళీ బట్టలు మార్చేసినదే.
బట్టలు మార్చడం ఏంటే? పొద్దుటి నుంచి అదే డ్రెస్లో ఉంటే నీకేమైనా పిచ్చి పట్టిందా?
నాకు కాదు, నీకే పట్టేసినది ఈ మోయిని పిశాచి. చూడు, నువ్వు దీన్ని వెంటనే ఇంటి నుంచి తరవేయకపోతే నేను సముద్రంలోకి దిగి చచ్చిపోతాను. సర్లే ఉండు, టిఫిన్ రెడీ చేస్తాను. మూలమూలమో, ఇందులో చేపలు పులుసు వేస్తే బతికిన చేపలు బయటపడ్డాయేటి? ఇందులో ఇడ్డెలు కదా చేసేటాను, ఈ మినపప్పు ఎలాగొచ్చిందిరా? ఓసి సుప్పనాతిదానా, ఏటే నువ్వు చేసిన పని? నా బాయకి నాను టిఫిని అట్టుకొస్తే ఇలా చేసేసినావేటే?
టిపిని అనినా?
ఇడ్లీ, వడ, రవ్వ దోశ, పెసరట్టు, మినపట్టు ఆమ్లెట్.
అటులనా?
ఏంటే తింగరపు చేడుస్తున్నావు? టిఫిన్ రెడీయా?
నీకోసం నేను చేపలు పులుసు చేసి అట్టుకొస్తే బతికిన చేపలు చేసేసింది మొయిని పిశాచం.
నాథా, టిఫిని సిద్ధము చేసి తిని రెండు భుజించెదము. రండి నాథా.
ఆహా, బ్రహ్మాండంగా ఉంది.
లఫ్ఫో, చాలా బ్రహ్మాండంగా ఉంది.
ఎరా, నా సౌత్ చేసిన వంట నీకు అంత బాగుందా? బ్రహ్మాండంగా ఉందా? బ్రహ్మాండంగా ఉందా నిన్ను?
ఏమిది ద్వారమునకు అడ్డముగా నిలుచుంటివి?
కూకోవడం చేతకాక
అయ్యారే, నీవు అడ్డముగా నిలిచినచో నేనెటుల పోవలే?
వెనక్కి తిరిగి వెనక్కి చూడకుండా పోవాలే.
నేను పోవలసినది వెలుపలకు కాదు బాలిక, లోపలకు. దారి విడుము.
ఓ సొల్లకో, నా దారొదలను. లోపలికి ఎలాగెళ్తావో ఎల్లు.
ఎలాగా అనినా? ఇలాగా.
ఇలాగెలాగొచ్చేసినావే?
లప్పో, ఇది మడిసి కాదు, మోయిని పిశాచి.
ఏట మమ్మల్ని నాకు పట్టుకున్నావు? ముందు బయటికి నడు.
అహో, ఏల నీవు ఊరక నాతో తగువు పెట్టుకునేదవు? అసలు నీవు ఈ గృహమునకు ఎలా వచ్చుచుంటివో ముందు చెప్పుము.
ఏల వచ్చడమేటే? రాజు నా బాయ్య, నా బాయ్య బాగోగులన్నీ నానే చూసుకుంటున్నాను. నా బాయ్యే నా పెనిమిటి. మరి నా పెనిమిటి ఇంటికి నాను వచ్చనేటి? నాకు నువ్వు సవిత్రాగా వచ్చి కూకున్నావేటే?
అయ్యి బాబోయ్, నువ్వు నన్ను చంపుతావేటే?
చిత్రాంగివే, వారు నీ మెడలో తాళి కట్టినచో నీ భర్త, మా బంధమటుల కాదు.
ఏటే మాటకు ముందు జలమలు బంధాలంటున్నావు? ఏటి మూగ మనుషులు సినిమా కానీ తెగ చూసినావేటి? మెళ్ళో నాలుగు పోట ముక్కలు కట్టుకొచ్చేస్తే నా బాయ నీ భర్త అయిపోతాడా?
అసలు ఈ విషయం తేల్చాల్సింది నువ్వు నాను కాదే,
మరి ఎవరు తెల్చవలే?
మా రారాజు బాయ్య.
బాయ్యానినా?
పెనిమిటి ఆ భర్తతో సమానం.
ఏమిటి అటులనా? అట్లయినా రారాజు నాకు బాహ్యనాథ. బాహ్యనాథ.
అయ్యా, నువ్వు లోపలే ఉన్నావా?
స్వామి, నేను మీకు ఏమగుదునో వీరికి అర్థమగునట్లు చెప్పుము.
నీవు నా స్వామినివి, నా దేవేరివి, నా ధర్మపత్నివి.
ఏ జన్మలో?
ఈ జన్మలో, ఇంతకు ముందు జన్మలో, ఇక ముందు జన్మలో, జన్మ జన్మలలో నీవే నా భార్యవి, నేనే నీ భర్తని.
స్వామి,
ఓ లప్పో, ఊరుకో, ఏడో మాకే.
ఇంతకు ముందు దాకా ఈ కూతలు ఇదే కూసేది, ఇప్పుడు నువ్వు కూడా కూతున్నావా బాయ్యా?
స్వామి,
స్వామిని, దేవి,
దేవా, ప్రాణేశ్వరా,
ప్రాణేశ్వరి,
మన బంధమెట్టిదో ఈ మూఢజనులకు బోధపడునట్లు చేతుము రమ్ము.
అలాగే కానిమ్ము.
ఓలమ్మో.
గురువా, నిన్ను నా ఇంటికి రాకుండా చేద్దామని నువ్వు తలుచుకున్నప్పుడల్లా నేనే వస్తాను అన్నాను. అందుకని చీటికి మాటికి నన్ను పిలిచి ఏదో పని చెప్పడం ఏం బాగాలేదు. చీర తెచ్చిపెట్టమన్నావుగా, ఇదిగో తీసుకో తల్లి.
హాయ్ హాయ్, ఈ చీర వస్త్రము ఎంత రమణీయముగానున్నది.
నీ భాష ఏంటో, ఆ నడకేంటో, అసలు ఎలా వచ్చావు తల్లి నువ్వు? నిజంగానే నా కపాలానికి అంత పవరుందా? చూస్తా, ఈసారి మంత్రం చదివి నిన్ను పంపించే ఏర్పాట్లు చేస్తా. జై కాల్ భైరవ సంతుష్ట, చేంజ్ నాగే బబ్లు, మహాద్రష్ట పాలిక కాపాలిక జావాహ్యామి. జై బాలాంబికే. అమ్మో, మళ్ళీ ఇది ఎవరితో వచ్చేసిందిరా బాబోయ్. ఒక్కత్తొచ్చినందుకే అటు నా పెళ్ళాం ఇటు చేపిల్ల మహంకారులైపోయారు. ఇప్పుడు ఇది వచ్చి ఇంకెన్ని దారుణాలు చేస్తుందో. హే కాపాలిక, నన్ను కాపాడిక.
బాయ్యా, ఓ బాయ్యో, ఓయ్, ఎవరు లోపల?
చేపల పిల్ల ఎవరే నేరే.
నోర్మియస్, ఆ మోయిని పిశాచిని ఎల్లగొట్టేసినావా లేదా? ముందు చెప్పు.
I am sorry, నీకు బ్యాడ్ న్యూస్. ఇంకోసారి బాలాంబిక అని పిలిచాను, ఇంకో మోహిని పిశాచి వచ్చింది.
ఏట్రో, ఇప్పటికే ఒక సౌతిని తెచ్చి నా కొంప ముంచేసావని అడుగుతా ఉంటే మళ్ళీ ఇంకో దాన్ని అట్టుకొచ్చావేట్రా? నిన్నెమ్మకాయ పిసుకు చంపేస్తున్నా రేయ్.
అమ్మో, నాకే పాపం తెలవదు, నన్ను వదిలే చేపల తెల్లు.
హోయ్ భలే భలే. హా, ఈమె ఎవరు?
నువ్వు సౌత్ నెంబర్ 1, ఇది సౌత్ నెంబర్ 2. ఏమే, మీ కుటుంబం అందరూ నా బాయి మీద కన్నేసి కట్టకట్టుకొచ్చేస్తున్నారా ఏటే?
హోయ్ హోయ్, మాటలు మర్యాదగా రానిమ్ము బాలిక. ఈమె ఎవరో నాకేమి తెలియను. అసలు ఈమె ఎచ్చట నుండి ఊడిపడినది?
నోర్మయ్యస్, ఉన్నట్టుండి నీకు తెలవకుండా యాడ్ నుండి ఓడిపడిందే.
చిత్రాంగివే, నేను నా దేవభాషలో అడుగుచున్నదే, నీవు నీ దొమ్మరి భాషలో అడుగుదువేమే?
నాది దొమ్మరి బాస. ఎది మళ్ళీ కుయ్యా కూత, మూతి పళ్ళు రాలిపోతా ఏటనుకుంటున్నావు?
నోటికొచ్చినట్టు దుర్భాషలాడినచో దంతములు రాలిపోవును.
ఒలేయ్, నువ్వైపోనావే. ఇవాళ నాన్న నువ్వు తేలిపోవాల్సిందే.
అంతటిదానివా? రమ్ము, ఎవరు తేలిపోవుదురో ఎవరు మునిగిపోవుదురో చూచుకుందుము.
ఏట నువ్వు చూసేది?
నీవేమి చూసెడిది?
చూపిస్తాదా? చూస్తావా? చూస్తావా?
ఏయ్, మీకు అసలు బుద్ధుందా? అవతల అమ్మాయిని అలా పెట్టుకుని మధ్యలో మీ గొడవ ఏంటి? డాక్టర్ గారు మీరు చూడండి.
ఇగో, అసలు దీనికి అంతకే కారణం నువ్వే. ఇంకా నావలేదు, ఇవాళ నువ్వు నా మెల్ల తాళి కట్టియాల్సిందే.
నోర్మై, ఊరికే లొల్లడ వాగుడు నువ్వును.
She all right. చిన్న షాక్ వల్ల స్పృహ తప్పిందంతే.
What happened? నేను ఎక్కడున్నాను?
భయపడకండి, మీరున్నది నా ఇంట్లోనే.
నేను వెంటనే ఇంటికి వెళ్ళాలి. If you don't mind please.
రండి, డ్రాప్ చేస్తాను.
Thank you.
వాయ్యా, ఏంటిది? నాకు సౌతిని తెచ్చావు సాన్నేదా, మళ్ళీ ఇదేటి?
మీ ఇద్దరితో పడలేక మూడో దాన్ని చూసుకున్నాను.